హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మరి శీతాకాలంలో కాళ్ళ పగులు అనేది అందరికీ కామన్ ప్రాబ్లం అయిపోయింది కదా ఫ్రెండ్స్. మరి దానికోసం అయితే మనం ఒక క్రీమ్ని అయితే తయారు చేసుకుందాం. మనకి ఇంట్లో దొరికే వస్తువులతోటే క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. మరి కాళ్ళ పగుళ్ళతోటి చాలామంది ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాగే బ్లడ్ కూడా వస్తుంది కదండి. మరి దానికోసం ఈరోజైతే మంచి రెమెడీ తయారు చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన ఇంట్లో వేస్ట్గా కాల్చి పడేసిన కొవ్వొత్తులు సగం ముక్కలు ఉంటాయి కదండి, వాటిని మిగిలిపోయినవి తీసుకోవాలి. అలాగే కొంచెం వ్యాజిలిన్, కొంచెం కొబ్బరి నూనె, ఈ మూడింటితోటే మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఈ క్యాండిల్స్ని ముక్కలు ముక్కలుగా తుంపుకొని అందులో వేసుకోవాలండి. ఇది మనకి పాదాలకి రాసుకుంటే మాయిశ్చరైజర్ లాగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇలా అన్నీ ముక్కలకు కట్ చేసుకున్న తర్వాత.
ఇందులో ఒక స్పూను వ్యాజిలిన్ వేసుకోవాలండి. ఇది మార్కెట్లో దొరికేది, మీ పక్కన కిరాణా షాపులోనైనా దొరుకుతుంది. పది రూపాయల వ్యాజిలిన్ ఫైవ్ రూపీస్లో కూడా దొరుకుతుంది. ఒక స్పూన్ వ్యాజిలిన్ వేసుకోవాలి. అలాగే కోకోనట్ ఆయిల్ కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, వన్ స్పూన్ అంతా. ఈ మూడింటితోటి మనకి మంచి రెమెడీ అయితే తయారవుతుంది. బయట మార్కెట్లో ఇలాంటి క్రీమ్స్ కొనుక్కోవాలంటే చాలా ఎక్కువ రేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మనం ఏ ఖర్చు లేకుండా ఈ క్రీమ్ని అయితే తయారు చేసుకుందాం. ఇంకా ఇందులో మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటే కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నీళ్ళని ఒక గిన్నెలో పోసి అవి మరిగే మరిగేటప్పుడు మనం తుంపి పెట్టుకున్న ఈ కొవ్వొత్తి ముక్కలను అయితే వేసుకోవాలి. డబల్ బాయిలింగ్ మెథడ్లోనే కరిగించుకోవాలండి. ఎంత టైం పట్టదండి, వెంటనే కరిగిపోతాయి. ఇలా కరుగుతున్నప్పుడే ఇందులో కొంచెం హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి.
ఈ పసుపు కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసాక ఒక ఖాళీ కంటైనర్ మీ దగ్గర ఉంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో అయితే పోసేయండి ఫ్రెండ్స్. ఇలా పోసుకున్న తర్వాత ఒక అర్ధ గంట వరకు అయితే పక్కన పెట్టేయాలి. అర్ధ గంటలో మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ క్రీమ్ అనేది మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ రాసుకోవడం వల్ల కాళ్ళ పగుళ్ళు అనేటివి తగ్గిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, క్రీమ్ అనేది ఇలా తయారైంది. దీన్ని పాదాలకి ఎలా అప్లై చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పాదాలకు అప్లై చేసుకునే ముందు వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళతోటి కా పాదాలను అయితే కొంచెం ఉప్పేసి నిమ్మకాయ పిండుకొని పాదాలను అయితే శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. అలాగే పెట్టుకొని రాసుకుంటే మన పాదాలకు ఉన్న డస్ట్ తోటి ఇది రాసుకోవడం వల్ల ఇంకా కొంచెం పాదాల పగులు అనేటివి ఎక్కువవుతాయి. అందుకనే ముందు వేడి నీళ్ళలో కాళ్ళని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఈ క్రీమ్ని అయితే అప్లై చేసుకోండి. ఇలా డైలీ నైట్ పడుకునేటప్పుడు రాసుకోవడం వల్ల మన పాదాల పగుళ్ళు అనేటివి చాలా వరకు తగ్గిపోతాయి. తప్పకుండా ఈ క్రీమ్ని అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పాదాల పగులు కోసం మీరేం ట్రై చేస్తారో హోమ్ రెమెడీ నాకైతే కామెంట్ చేయండి.
చాలా సింపుల్గా క్రీమ్ అనేది రెడీ అయిపోయింది కదండి. మరి మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇక ఇంతేనండి. Bye friends.